ఇందులో ఏమను కరెక్ట్ ఇవ్వను అసలు అదిలేవడో ఏదో కొవ్వకు అది నిజం అవుతుంది బంగారం కాదు నువ్వు కోడిపోయింది దాని సంగతి తెలీదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ తగ్గుకోవాలా తీసుకో వద్దా అయితే అయితే పందలు కాయని చెప్పి ఏంటి పని చెట్టు అక్కడికి వెళ్తా ఇంట్లో పని ఎక్కువైందండి అవును మాస్టర్ మాస్టర్ ఈ పిల్ల బాగున్నారా బావుగారు గొప్ప మరణం దొరికింది నాకు అండి అయ్యో ఇంగ్లీసు అగరికి అర్రే బస్ అబ్బాయి చూడవే మళ్ళీ మళ్ళీ చూడాలనింది అవునండి ఆయన అసలే హిట్లరు అమ్మగారు ఈ కొంగ చూడండి ఇక్కడ నుంచి అది కదు కదా ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఆ ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా గవర్నమెంట్ అని చెప్పబోతున్నాను అంతలోకి బ్రేక్ వేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు అమ్మాయి గారి 70 ఏట ఉంది తడుచే అమ్మాయి గారి 70 కడుతుంది అర్థదయ్ అ చూడండి అయ్యో మనకి సికిల్ బావు నేను చూడమంది వాడు చేస్తున్న పని అదేంటి నాకి మొక్కల్ని పీకేస్తున్నారో మొక్కల్ని ఏడి తలకిందగా పాచేస్తుంది బట్టలో పిండు వేస్తున్నారు ఏటి అసలు సూప్ ఏంటి అది బాగలలేదు చేంజ్ ఎవరీబడీ ఆ చేంజ్ 100 నేను చెప్పింది వాళ్ళందర్ని మార్చమని మొత్తం జాతర మార్చేసాను

ప్పండి అమ్మా నాన్న లేని ఆ నేను నన్ను ఆయన సొంత కొడుగా చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాడు అయ్యో చిన్నమ్మాయి గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారు పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నయ్యకి అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నయ్యకి అలాగే చిన్నయ్య నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా అనుకు నేను సాధించకపోతే ప్రతిరోజు పంచాను నేను చప్పిడి పలు తాగలేకపోతున్నాను ఈ రోజు పాలు కలిపి జింగిచికా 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 ఏమిటాడే పాలండి ఎవరికి చిన్న చిన్న ఇదేంట్రా ఈ పాలలో కూడా పంత లేదు అది ముందే అడగొచ్చు కదయ్యా తమరు మరి లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా సకర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరాని చపిడు పాలు తాగుతున్నావా పెద్ద ఏడి బస్ దగ్గర అదోలా అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అది ఎలా మాట్లాడుతున్నారు అది నా గొంతు లేదు అది కాదు ఇంగ్లీష్ పీస్ లో మాట్లాడుతుంటాను సరే సరే నువ్వు వెళ్ళు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళలోకిన్న ఎప్పుడు ఎллеంటి పట్టు పట్నై ఓ పట్టు పట్టు ఎల్తాను ఏంటిది అదే నా గుంత బాగులేత అది కాదు గెట్టుగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబార్త ఏంటి అరే ఏంటి అలా మెరుకు తిరుస్తావు మళ్ళీ దొక్కుతారా అంటే బాగా నిమిషాలు ఉంటది ਉਹని చెప్తాను ఈ అమృతాంజనం గుండ్లే చేసి బాగా రాస్తే అప్పుడు మాయమైపోద్ది తిని చెప్తాను ఒదు ఈ బాటటేరు నువ్వు

ఇదిగో నన్ను చూడు బాగా చూసుకో చూడమంటున్నానా ఇక మీద నన్ను ఇలా చూడలేవు ఆకే సరిగా చూసుకో చూసుకున్నావా అమ్మడు అమ్మడు ఎక్కడికి అమ్మడు ఓహో నువ్వుతో దూకు చావడానిక మరి ఏం పర్వాలేదు నేను దూకు కాపాడుతానుగా దూకు దూకు అవన్నీ పాత రోజులు అలాగే అలాగే అయ్యో 가르마에이 아, 암 아, 탑포 노 디기나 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 암로 탑암로 암로 저 라마리오 오 탑포 암로 디기나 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 오레 아 ఊళ్ళెవరో చూసి నాన్నగారు పరుగు పోతాయి కుట్టు కట్టుకో అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి కుదరదు అయితే నాన్నగారి పరువు పోని ఎక్కడికి వెళ్తున్నావు గాలి కోసం ఇప్పటికే స్నానగాలు తగిలింది సాలు ఇక్కడ రాను ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ స్నానం చేస్తాను స్నానం ఆమె పాపు కింద ఈ రకంగా పరువు పోతాయి అమ్మో వచ్చాయి అయ్యా చేసిన పని చాలు అందరికీ వచ్చాడు రాళ్ళు మూసుకోండి రా కళ్ళు మూసుకుంటే పోతాండి సరే అయితే చదవండి ఏమైందండి అది మొదలు చూడండి రా ఇటు ఇటండి అందరిటండి నాకు ఎదురండి నన్నే చూడండి వచ్చామండి మధ్యాహ్నం ఇంకా అవుతారండి ఇవాళ ఎవరు రాక్కలేదు మీకు అయ్యా మరి కూల్ డబ్బులండి కూలి అయ్యా మరి పని చేయకుండా కూర్చునే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండే ఎక్కువ రావాలి ఏంటో తెలియట్లేదు చిన్నయ్యా

అమ్మడు మరి చిన్నపిల్ల మారం చెక్కు ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి ప్రాణాలు తీస్తారు కట్టుకో తీసుకో పర్వాలేదు నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ ఆడదానికి మగాడికి తేడా లేదేంటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను నేను కట్టను నువ్వు కట్టుకోబేదాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను